హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఈ నెల 31 వరకే వీటికి గడువు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ నెల 31 వరకే వేటికి గడువు ముగుస్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ నెల 31 వరకే వీటికి గడువు. ఇక 2025 ఎండింగ్కి వస్తుండటంతో పలు ఆర్థిక సంబంధిత గడువులు దగ్గర పడుతున్నాయి. ఈ నెల 31 లోపు పూర్తి చేయకపోతే జరిమానాలు, సేవల నిలిపివేత వంటి ఇబ్బందులుంటాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక ముందుగా చూసుకున్నట్లయితే పన్ను మూడవ విడత చివరి తేదీ ఈ నెల 15వ తేదీ వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగనే బిలేటెడ్ ఐటీఆర్ దాఖలకు 31 చివరి తేదీ. అలాగనే పాను ఆధార్ లింకు డిసెంబర్ 31 లోపు తప్పనిసరి అంటున్నారు. అలాగనే పిఎం ఆవాస్ యోజన దరఖాస్తు చివరి తేదీ కూడా డిసెంబర్ 31 వరకే. అలాగనే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా ఈ నెల 31 వరకే అంటున్నారు. ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంపల్సరీగా పూర్తి చేయాలని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్.